నాగార్జున సాగర్ వద్ద కూలిపోయిన సుంకిశాల రిటైనింగ్ వాల్ ఆగస్టు ఒకటిన ఘటన జరిగినా బయటికి చెప్పకుండా దాచిపెట్టిన ప్రభుత్వం, అధికారుల నిర్లక్ష్యం. నాగార్జున సాగర్కు లక్షల క్యూసెక్కుల వరద వస్తూ ఉండడం, నీటి మట్టం కూడా భారీగా ఉన్న సమయంలో రక్షణ గోడ వెనుక గేటును ఏర్పాటు చేసి సొరంగాన్ని పూర్తి స్థాయిలో ఓపెన్ చేయడం వల్లనే ప్రమాదం. కూలీలు షిఫ్ట్ మారే సమయంలో జరగడంతో తప్పిన పెను ప్రమాదం. క్షణాల్లో జల దిగ్బంధమైన పంప్ హౌస్. హైదరాబాద్ తాగునీటి అవసరాలు తీర్చేందుకు నాగార్జున సాగర్ జలాశయం డెడ్ స్టోరేజ్ నుండి కృష్ణా జలాల తరలింపు కోసం చేపట్టిన సుంకిశాల పథకంలో భారీ ప్రమాదం సంభవించింది. సొరంగాల్లోకి సాగర్ జలాలు రాకుండా ఉండేందుకు రక్షణగా నిర్మించిన రిటైనింగ్ వాల్ ఒక్కసారిగా కుప్పకూలడంతో సుంకిశాల పంప్ హౌస్ నీట మునిగింది. ఇక్కడ మూడు షిఫ్టుల్లో వందల మంది కూలీలు పనిచేస్తూ ఉంటారు. సరిగ్గా కూలీలు షిఫ్ట్ మారే సమయంలో ఈ ప్రమాదం జరగడంతో అదృష్టవశాత్తు ఎలాంటి ప్రాణ నష్టం వాటిల్లలేదు. ఆగస్టు ఒకటో తేదీన ఉదయం ఆరు గంటలకు ఈ ఘటన జరగగా జలమండలి అధికారులు ఈ విషయాన్ని గోప్యంగా ఉంచారు.